Hello అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట మేము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి చేసాము ఏంటి అన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. అండ్ ఇంతకుముందు ఐలోని మల్లన్న టెంపుల్కి వెళ్ళాము, అది కూడా నేను వ్లాగ్ చేసి పెట్టాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఐ బటన్లో ఇస్తాను అండ్ షార్ట్లో కూడా లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ దాకా వచ్చేస్తాయి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో యాడ్ చేసేయండి. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. సండే దర్శనం చేసుకోవాలని అయితే మా ప్లాన్ అనమాట. సో దానికోసం మనం సాటర్డేనే బయలుదేరుతున్నాము. ఈవినింగ్ టైంలో మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరామన్నమాట. అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. నిద్ర చేద్దాం అనేసి అయితే ప్లాన్ ఉంది కాబట్టి సో అక్కడ నిద్ర చేసి నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు దర్శనం చేసుకుందామని అయితే అనుకున్నాము. సో సండే దేవుడి వారం కాబట్టి చాలా రష్ ఉంది. అండ్ ఇది జాతర టైం కాబట్టి కంపల్సరీగా చాలా జనాలు అయితే ఉన్నారనమాట. సో ఫుల్ రష్గా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మేము ఒక ప్లేస్ అయితే చూసుకొని అయితే కూర్చున్నాం అనమాట. ఇక్కడ రూమ్స్ కూడా రెంట్కి ఇస్తారు, బట్ అది టైమింగ్ని బట్టి వెళ్ళాలన్నమాట. సో దాని ఛార్జెస్ వాళ్ళు చెప్తారనమాట. సో మేమైతే ఏం రూమ్ అయితే తీసుకోలేదు, ఒక ప్లేస్ అయితే చూసుకొని అక్కడ బోనాలు అయితే చేసుకున్నాము. అక్కడ నిద్ర చేసామన్నమాట. దేవుడి దగ్గర చుట్టూలో మనకి ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ చూసుకొని ఉన్నామన్నమాట. చాలామంది అయితే ఇలాగే వచ్చి దేవుడి దర్శనం చేసుకోవడానికి ఒక నిద్ర చేసేసి వెళ్తున్నారనమాట. ఫ్యామిలీస్ అయితే చాలా ఫ్యామిలీస్ అయితే వచ్చాయి. మేము ఉన్న దగ్గర అయితే చుట్టూతా ఫ్యామిలీస్ అయితే చాలా బాగా పెద్ద పెద్ద వంటలు అంటారు కదా, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వచ్చి పెద్ద పెద్ద వంటలు అయితే చేసుకున్నారనమాట. సో మంచిగా అనిపిస్తుంది కదా అలా ఫ్యామిలీతో అందరు కలిసి వస్తే. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి అయితే బోనం అయితే చేసామన్నమాట. బోనం ఏం చేస్తాము ఏంటిది అనేది అయితే ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా చెప్పాను నేను. సో ఇలా అయితే దేవుడికి నైవేద్యం తీసారు, పడులు తీసారనమాట. ఇలా బోనం చేసుకున్న తర్వాత సో ఇక్కడైతే బోనం చేసుకొని ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం మేము. చాలా రష్ అయితే ఉంది. దర్శనానికి మేము వెళ్ళే టైంకి అయితే 8 అయిందనమాట. మేము 4:30కి అలా అయితే స్టార్ట్ చేసాము. ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ చేసుకునే వరకు అయితే 8 అయ్యింది. 8 o'clock అలా దర్శనానికి వెళ్ళాము. చాలా మంది అయితే ఉన్నారనమాట, అసలు సందు లేదు. అండ్ క్యూలో అయితే మాకు 3 అవర్స్ పట్టింది లైన్లో. సో దానికి కూడా టికెట్స్ ఉంటాయి అండ్ ధర్మ దర్శనం కూడా ఉంటుంది. మేము టికెట్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి అంతసేపు ఉండలేము అనేసి అయితే వెళ్ళామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ అయితే గంగరేణి చెట్టు కింద అయితే మనము పట్నం అయితే వేయిస్తాం కదా, సో అక్కడైతే పట్నం వేయించడానికి అయితే వెళ్తున్నాము. ఆ తర్వాత మళ్ళీ బయటికి వచ్చి లైన్లో అయితే నిల్చోవాలన్నమాట. క్యూస్ అయితే 3 రకాల క్యూస్ అయితే ఉన్నాయన్నమాట. విఐపి దర్శనం ఇలా ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో మేమైతే గుళ్ళోకి ఎంటర్ అయ్యాము. అండ్ ఇక్కడ పట్నం కోసం కూడా టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత అయితే పట్నం వేయించామన్నమాట. సో పట్నం వేసిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా మంది ఉన్నారు, చూస్తున్నారు కదా, ఫుల్ రష్గా ఉంది. ఇంకా మేము లోపలికి వెళ్ళినప్పుడు అయితే సందు కూడా లేదు. ఇంకా కొంచెంసేపు అయితే మేము కూర్చున్నాం అనమాట, ప్లేస్ దొరకక. అండ్ ఆ తర్వాత అయితే ఇక్కడ పట్నం అయితే వేయిస్తున్నాము. ఫస్ట్ మైలపూలను తీసారనమాట. సో ఇలా తీసిన తర్వాత పట్నం అయితే వేస్తారు. ఇది పచ్చ అని అంటారు. తంగేడు ఆకులతో అయితే చేశారనమాట. ఇది పౌడర్ చేసి తీసుకొస్తారు. అండ్ మనకి బయట కూడా అమ్ముతూ ఉంటారు. మనం ఊర్లో ఉన్న వాళ్ళమైతే ఇవన్నీ అయితే చేసుకొని అయితే వెళ్తాము, ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తాము. అండ్ ఇది బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి అండ్ పసుపు ఇవైతే తీసుకొని వెళ్తాము పట్నం వేయించడానికి. సో ఇలా అయితే పట్నం వేస్తారనమాట. మనకి క్లాత్ అనేది కూడా మనం ఎక్కడైతే టికెట్ తీసుకుంటామో అక్కడ ఇచ్చారు. అండ్ ఐలాండ్లో అయితే ఇవ్వలేదు. ఐలాండ్లో టికెట్ తీసుకున్నాము. అండ్ తర్వాత కిందే వేశారనమాట. సో ఇక్కడైతే ఈ క్లాత్ పైన వేశారనమాట. ఇక్కడైతే పట్నం అయితే వేయించిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. చూస్తున్నారు కదా ఎంత రష్ ఉందో. అంతకుముందు 5 years back అయితే వచ్చామన్నమాట మేము. అప్పుడు ఇంత రష్ లేదు, ఈ టైంలోనే వచ్చాము. అంత రష్ అయితే లేదు. ప్రశాంతంగా డైరెక్ట్ గర్భగుడిలోకి వెళ్ళడానికి ఇట్లా మనకి ఉంటుంది ఎదురుగానే గంగరేగి చెట్టు ఎదురుగానే ఉంటుంది. అలా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. కానీ ఈసారి అయితే 3 hours అయితే పట్టింది లైన్లో నిల్చునేసరికి. అండ్ ఇక్కడైతే పట్నం వేయడం అయితే కంప్లీట్ అయిందనమాట. ఆ తర్వాత మన పేర్లతో అయితే చదువుతారు. చదివిన తర్వాత ఇంకా మనకి పట్నం వేసింది ఉంటుంది కదా బండారు, అదంతా కూడా మనకి ఇస్తారనమాట. అది మనము పొలం ఉంటే పొలంలో చల్లుకోవచ్చు. పట్నంలో అయితే పసుపు గౌరమ్మని చేసి పెడతాం కదా, అదైతే పిల్లలు లేని వాళ్ళు నోట్లో వేసుకుంటారంట. అండ్ పెళ్ళైన వాళ్ళు తాలిబొట్టుకు అండ్ పెళ్ళి కాని వాళ్ళు నుదుటికి అయితే పెట్టుకుంటారనమాట. పెళ్ళి అవుతుంది తొందరగానైతే ఒక నమ్మకం అనమాట. సో ఇలా అయితే పట్నం వేయడం అయితే కంప్లీట్ అయ్యింది. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఐలని దగ్గర వేయించాము అండ్ కొమరవెల్లి దగ్గర వేయించాము. ఇంత రష్లో ఇంత జనాలలో వేయించితే చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. సో ఇక్కడ అయితే పట్నం వేయించి అండ్ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ గంగరేగి చెట్టు దగ్గర అయితే పూలు అయితే వేస్తున్నారు అందరూ చెట్టు పైన. టెంపుల్లో కోతులు కూడా ఉన్నాయి. ఇక్కడ అంత ట్రబుల్ ఏం చేయలేదు, బట్ కొన్ని అయితే కోతులు ఉన్నాయి. ఐలని దగ్గర అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట కోతులు. అసలు బోనం వండాలన్నా కూడా టెన్షన్ టెన్షన్గా భయంతోనే వండారనమాట అందరూ కూడా. బోనం వండిన తర్వాత కూడా ఎప్పుడు వచ్చి పడేస్తాయి అన్న దాంట్లోనే అందరూ అయితే ఉన్నారనమాట. కట్టెలు పట్టుకుని కూర్చోవాల్సి వచ్చింది, అంత కోతులు ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. సో ఇదండి మన వ్లాగ్. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye bye. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much, bye bye.